గారు, మనం గతంలో హిందీ సినిమా ఏదో కిలాడి ఇంకో కిలాడి ఏదో సినిమాలోని ఒక కారు పడవగా మారిపోయి నీటిలో వెళ్తుంది.
చెప్పండి బాబు.
మళ్ళీ నీటిలోంచి మళ్ళీ రోడ్డు మీద ఎక్కేద్ది అనమాట కారు.
అవును.
అది ఏదో బాగుంది, ఇలాగైతే బాగుండు అనుకున్నాం. అలాగే విమానాలు కూడా వెళ్తుంటే ఇంగ్లీష్ సినిమాలో గట్టాను సముద్రంలో. అలాంటి అవకాశం, అలాంటి సదుపాయం మన దేశంలో మొట్టమొదటిగా మన రాష్ట్రంలో మొన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ విజయవాడ నుండి శ్రీశైలం వరకు అలాగే పడవలాగా విమానం పడవలాగా నీటిలో వెళ్తుంది. కృష్ణానదిలోంచి లేచి మళ్ళీ విమానంలాగా ప్రయాణించి మళ్ళీ మన ఏంటది శ్రీశైలం భ్రమరా అదేంటి పాతాళగంగా కృష్ణ అక్కడ దిగుద్ది అనమాట పడవలాగా మళ్ళీ.
పాతాళగంగ.
ఈ అవకా ఈ ఇలాగ ఏర్పాటు చేశారు కదా. ఇప్పుడు మీరు మాల తీయడానికి వెళ్తారు కదా, ఎప్పుడు వెళ్తారు?
అవునవును.
విజయవాడ డిసెంబర్ ఇరవై ఒకటిన వెళ్తారు.
అవునవును. డిసెంబర్ ఇరవై ఒకటి వెళ్తాం.
ఒకవేళ అది ఆయన ప్రయాణించారు, అధికారులు ప్రయాణించారు, ప్రజలకు అందుబాటులోకి వచ్చిందో తెలియదు మనకి. ఒకవేళ అందుబాటులో కానీ వస్తే మీరు ఆ వా ఆ విమానం ఎక్కడానికి మీకు మనసు మనసు కనిపిస్తుంది ఎక్కుదామని
ఎక్కుదాం. మాకు అందుబాటులో ధర రేటు అను అనుకూలంగా అనిపిస్తే ఎక్కుతాం.
అండి? మీకు కూడా అనిపిస్తుందా అందుబాటులో వస్తే?
ఆ! అనిపిస్తుందండి. ఏంటే ధర అందుబాటులో ఉంటే ఆహ్, మరి ఆళ్ళ ప్రభుత్వం ప్ర ప్రవేశపెట్టిన ధరలకి అంగీకారం ఆ!
ప్రభుత్వం ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో తేవాలి మనలాంటి వాళ్ళు కానీ.
ప్రజలు ఆ ప్రభుత్వం అంగీకారంతో దానికి ఏర్పాటు చేస్తే ఎళ్ళడానికి అర్హులమై ఉంటాం.
మనం ఏర్పాటు చేస్తే వెళ్ళడానికి ఉంటుందిలేండి. అంటే ప్రభుత్వం కాబట్టి అంత ధరలు గట్రా పెద్ద
మా ఒక్క
ఆ! అదే ప్రభుత్వం కాబట్టి కొన్ని అందుబాటులో పెడతదని ఆశ.
పెంచాలనుకుంటున్నాను. అసలు వెళ్దాం, వెళ్దానికి సరదాగా ఉంది అందరికీ, వెళ్దాం
ఆ!
ఇప్పుడు
చూస్తున్నాం అనుకుంటున్నాం మనం.
ఆ!
చండీయాగం అంటే సకల కోటి జనాభా వస్తారు. అలాంటప్పుడు కొంచెం ధర అందుబాటులో పెడితే పల్లెటూరు నుంచి కూడా వస్తారు కాబట్టి ఆడుతుంది.
అవునండి, ధర కాదు ఇంతకీ అది ప్రాజెక్ట్, అది అందరికీ అందుబాటులోకి అంటే ప్రయాణించడానికి ఓ ప్రాజెక్ట్ తయారైందా లేదా ఇంకా తెలదు మనకి.
అది.
తయారైతే ఓకే, ధర అయితే ఏంటి
అది. ఒక లేకపోతే సంవత్సరం పట్టొచ్చు, లేకపోతే వచ్చే ఏడుకి పట్టొచ్చు.
పడచ్చు. ప్రస్తుతం ప్రయాణించారు, బాగుంది, బాగా బాగుంటుందండి, బాగుంది.
ఎప్పటికి ప్రస్తుతానికి ప్రయాణించారు బాగుంది అనిపించాడు.
ఈ ట్రైల్ ట్రయల్ రన్ వేశారు అనమాట.
అది.
అంటే అది అది అధికారులు ఉపయోగ
సరే, మనం
ఇప్పుడు
అనుభవించారు తప్ప ఇంకా రాలేదు.
ఇంకా ప్రజల్లోకి రాలేదు అధికారులు.
ప్రజలు ఎవరు రుగ్మోళ్ళు ఎవరు ఎక్కలేదు కదా.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా ప్రయాణించారు, ఎలాగ వెళ్తుందని చూశారు, ట్రై ట్రయల్ వేశారు, బాగుంది
అది ట్రైలేసారు.
అది
అనిపించింది.
అది.
మనకు అందుబాటులోకి వస్తే వెళ్దాము సరదాగాను అండి.
ఆ! ఆ!
ప్రయాణం ఉంది.
ప్రయాణిద్దామని ఆశ ఉంది.
అది చాలా మంచిది.
సరే అండి, మంచిదండి అయితే.